మన ప్రియతమ నాయకుడు, మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి తనయుడు గౌతమ్ రెడ్డి, తేజస్విని రెడ్డి వివాహ మహోత్సవం జరుగుతున్నది. కావున ఈ నెల 24వ తేదీ గుంటూరు శ్రీ కన్వెన్షన్ కళ్యాణ వేదికలో గౌతమ్ రెడ్డి, తేజస్విని రెడ్డిని ఆశీర్వదించడానికి వస్తున్న నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వాగతం తెలియజేస్తున్న మాచర్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు. అదేవిధంగా ఈ నెల 27వ తేదీ వెల్దుర్తిలోని టీటీడీ కళ్యాణ మండపంలో రిసెప్షన్ కార్యక్రమానికి వస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వాగతం తెలియజేస్తున్న మాచర్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు.
నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. గ్రామీణ ప్రాంతాల్లో సొంత స్థలం ఉండి పక్కా ఇల్లు లేని అర్హులందరికీ రాష్ట్ర ప్రభుత్వం మరో అవకాశం కల్పించిందని హౌసింగ్ ఏఈ మరియదాసు తెలిపారు. ఆవాస్ ప్లస్ సర్వేపై మాచర్ల మండలం జమ్మలమడక సచివాలయంలో గ్రామ ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఆవాస్ ప్లస్ సర్వేలో పక్కా గృహాలు లేని వారు వారి యొక్క ఖాళీ స్థలాన్ని సచివాలయ సిబ్బంది ద్వారా తప్పనిసరిగా జియో ట్యాగ్ చేయించుకోవాలని ఏఈ మరియదాసు సూచించారు. Welcome to PVR news. Macherla పట్టణంలోని పార్క్ సెంటర్ లో నూతనంగా ఏర్పాటు చేసిన శివపార్వతి మ్యారేజ్ బ్యూరో పరిచయ వేదిక కార్యక్రమాన్ని మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా వివాహ సంబంధాలు కుదర్చడానికి శివపార్వతి మ్యారేజ్ బ్యూరోను స్థాపించడం అభినందనీయమన్నారు. ఈ మ్యారేజ్ బ్యూరో ద్వారా పలువురు జీవితాలలో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు బొడ్డుపల్లి ఈశ్వరయ్యను ఆయన అభినందనలు తెలిపారు. Welcome to PVR news. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రెండవ విడత కార్యక్రమాన్ని మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో పేరుకుపోయిన పిచ్చి చెట్లు, చెత్తా చెదారాన్ని స్వచ్ఛాంధ్ర కార్యకర్తలు తొలగించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటారు. స్వచ్ఛ భారత్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర ధ్యేయంగా స్వచ్ఛ మాచర్ల గ్రీన్ మాచర్లగా తీర్చిదిద్దాలని సంకల్పించారు అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి. Welcome to PVR news. Montha తుఫాన్ ప్రభావంతో మాచర్లలో వర్షం దంచి కొడుతుంది. పల్నాడు జిల్లా వ్యాప్తంగా వర్షాలు పడటంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులను ఆదేశించారు. మోంతా తుఫాన్ ప్రభావంతో పల్నాడు జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు, అంగన్వాడీ పాఠశాలలకు 27వ తేదీ సోమవారం పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా సెలవు ప్రకటించారు. తుఫాన్ కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా నివారించేందుకు ఈ చర్యలు చేపట్టారు.
Welcome to PVR news. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి కల్తీ మద్యాన్ని ప్రోత్సహించారని టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షులు దారు నాయక్ ఆరోపించారు. అప్పట్లో కల్తీ మద్యం, నాటుసారా రాష్ట్రంలో ఏర్లై పారిందన్నారు. గంజాయికి రాష్ట్రం అడ్డాగా మారిందన్నారు. అప్పటి మూలాలను గుర్తించి కల్తీ మద్యం కారకులపై చర్యలు చేపడితే జగన్ రెడ్డి దాన్ని టీడీపీకు అంటగడుతుందని ఆరోపించారు. విశాఖకు గూగుల్ డేటా సెంటర్ రావడంతో ఆయనకు కంటి మీద కునుకు లేకుండా పోయిందన్నారు. గూగుల్ పైన వైసీపీ నాయకులు విషపు ప్రచారం చేస్తున్నారని దారు నాయక్ ఆరోపించారు. Welcome to PVR news. సోమవారం వెల్దుర్తిలో జరిగే ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పెద్ద కుమారుడు వివాహ రిసెప్షన్ కు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ రానున్నారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, ఎస్పీ కృష్ణారావు ఏర్పాట్లను పరిశీలించారు. హెలీప్యాడ్, వేడుక జరిగే ప్రాంతాలను పరిశీలించారు. సీఎం భద్రతకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. Welcome to PVR news. దశాబ్దాల బోధన అనుభవం ఉన్న ఉపాధ్యాయులకు ఇప్పుడు కొత్త సమస్య వచ్చిపడింది. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వారిని ఇరకాటంలో పడేసింది. ఇన్ సర్వీస్ టీచర్ల సైతం ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లో ఉత్తీర్ణత సాధించాలంటూ సర్వోన్నత న్యాయస్థానం ఇటీవల తీర్పు ఇచ్చింది. నిరుద్యోగులు, టీచర్లు టెట్ పరీక్ష రాసేందుకు వీలుగా త్వరలో నోటిఫికేషన్ జారీ చేసేందుకు కసరత్తు చేస్తుంది. 2010వ సంవత్సరానికి ముందు ఉద్యోగంలో చేరిన టీచర్లలో కలవరం మొదలైంది. Welcome to PVR news. Karthika మాసాన్ని పురస్కరించుకొని మాచర్ల ఆర్టీసీ డిపో నుంచి ప్రతి పౌర్ణమి రోజున అరుణాచలంలోని అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకున్నటకు గిరి ప్రదక్షిణకు సూపర్ లగ్జరీ బస్సు ఏర్పాటు చేసినట్లు డిపో మేనేజర్ బత్తుల వీరస్వామి ఓ ప్రకటనలో తెలిపారు. ఆయన మాట్లాడుతూ నవంబర్ 3వ తేదీ సాయంత్రం మాచర్ల నుండి బస్సు బయలుదేరి 4వ తేదీ శ్రీకాళహస్తి, కాణిపాకం, శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకుని 5వ తేదీ అరుణాచలం గిరి ప్రదక్షిణకు చేరుతుంది. తిరిగి 6వ తేదీ మాచర్లకు బయలుదేరనున్నారు. ఒక్కొక్కరికి 2750 రూపాయల టికెట్ ధర ఉంటుంది. Welcome to PVR news. Piduguralla medical కాలేజీని ప్రభుత్వమే నిర్వహిస్తుందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. ఈ కాలేజీని పీపీపీ మోడల్లో కాకుండా కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి చేసి వచ్చే ఏడాది ప్రారంభిస్తుందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అసమర్థత వల్ల ఆగిపోయిన మిగతా మెడికల్ కాలేజీలను పీపీపీ మోడల్లో నిర్వహిస్తామని మంత్రి పేర్కొన్నారు. Welcome to PVR news. ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు సేవ చేయటం భగవంతుడికి సేవ చేయటం కంటే గొప్పదని రోటరీ జిల్లా division and profession chairman doctor Ramakotaiah పేర్కొన్నారు. మాచర్ల పట్టణంలోని మండాది రోడ్డులో గల సూర్యకిరణ్ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డాక్టర్ మురహర్రావు, కల్పనాదేవి దంపతులు 30,000 రూపాయలు విలువైన ఫిజియోథెరపీ పరికరాలను, అదే విధంగా లవ్ అండ్ లాఫ్ క్లబ్ అధ్యక్షులు రవికుమార్ మరో 20,000 విలువైన పరికరాలను అందజేస్తామన్నారు.
Welcome to PVR News. November 1వ తేదీన హైదరాబాద్ లో జరగనున్న దళితుల ఆత్మ గౌరవ సభకు పల్నాడు ప్రాంతం నుండి దళితులు వేలాదిగా తరలి రావాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ దొడ్డ రామకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. ఆయన దుర్గి మండలంలో పర్యటించి మీడియాతో మాట్లాడారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిని కించపరిచిన వ్యక్తులను వెంటనే పట్టుకుని చట్టరీత్యా వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రమేష్, నాగయ్య, గాడిపర్తి శ్రీనివాసరావు, ఊరే మార్క్, మరియబాబు, పలువురు ఆ సంఘం నాయకులు పాల్గొన్నారు. Welcome to PVR News. Durgi మండలంలోని ముటుకూరు అటవీ బీట్లో 2 రోజుల కిందట చిరుతపులి సంచరించినట్లు మాచర్ల అటవీ రేంజర్ విజయలక్ష్మి తెలిపారు. అటవీకి దగ్గరలోనే నెహ్రూ నగర్ తండా, చంద్రకుంట తండాలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అటవీ ప్రాంతంలోకి ఒంటరిగా వెళ్లొద్దని, చిరుతపులి కనిపిస్తే హాని తలపెట్టవద్దని, అప్రమత్తంగా ఉండాలని రేంజర్ విజయలక్ష్మి సూచించారు. Welcome to PVR News. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మోంతా తుఫానుగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల మీద చూపించనున్నది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఈ ప్రభావం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేశారు. గడిచిన 6 గంటల్లో గంటకు 5 కిలోమీటర్ల వేగంతో కదలిక వాయుగుండం మరో 12 గంటల్లో నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫాన్గా బలపడుతుందని, మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా SKBR college పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో NICU సౌకర్యం కలదు. మా NICU నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు CPAP machinery ద్వారా మరియు HFNC machinery ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591997. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహారెడ్డి. నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం.
గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్. కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.